ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోనూ కామెంట్స్లోనూ, గురువుగారు మేము పూజలు చేయలేకపోతున్నాము, భగవంతుడికి సమయాన్ని కేటాయించలేకపోతున్నాము, అలా కేటాయించలేకపోవడం వల్ల మా జీవితాల్లో ఇబ్బందులు వస్తున్నాయని మేము అనుకుంటున్నాము. చేసే పనుల్లో ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం రావడం, ప్రతిరోజు కూడా ఉదయం మేము అనుకుంటాము మంచం దిగేటప్పుడు ఈ పని కంప్లీట్ అయితే బాగుండు అనుకుంటాము, అందులో మా పనులు ఏవీ కూడా పూర్తవడం లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాము. పూజలు లేకుండా ప్రకృతి పరంగా పంచభౌతికమైన విషయాల ద్వారా, అంటే పంచభూతాల ద్వారా మనకి పనులు అవుతాయట కదా, అలాంటి మార్గాలు ఏమన్నా ఉన్నాయా అని చాలామంది అడిగారు. ఈరోజు వీడియోలో మీకు నేను చాలా తేలికైన, అత్యంత విశేషమైన, గ్యారంటీగా పనిచేసే ఉపాయాన్ని చెప్తాను. ఇది మనకి ఆయుర్వేదంలోనూ, స్వరశాస్త్రంలోనూ, అలాగే తంత్ర గ్రంథాల్లో కూడా దీని వర్ణన ఉంది. మనం ముద్రల గురించి చెప్పుకున్నాం కదా, అలాగే స్వరశాస్త్రము దీనిలో గణితానికి సంబంధించిన చాలా లెక్కలు ఉంటాయి. చాలా అద్భుతమైన శాస్త్రం. సాధకులు చాలామంది ఈ స్వరశాస్త్రం ద్వారా కూడా, అంటే మన శ్వాస మీద ధ్యాస అంటాం కదా యోగాలో, అలాగే ఈ మనకుండే తీసుకునే గాలి ద్వారా కూడా మనం ఎన్ని సంవత్సరాలు బతుకుతామో అనేది నిర్ణయింపబడి ఉంటుంది. ఈ తేలికైన ఉపాయం వల్ల విజయం అనేది మీ పాదాల దగ్గరే ఉంటుంది, అంత తేలికైంది. ఈరోజు మీకు నేను రెండు ఉపాయాలు చెప్తాను. ఈ రెండు ఉపాయాలు కూడా మీ పనులు అవ్వడానికి, మీ మానసిక స్థితి అద్భుతంగా పెరగడానికి, విజయం పొందడానికి మీరు ఎలాంటి మంత్రం లేకుండా చేయడానికి ఉపాయాలు చెప్తాను. ఈ రెండు ఉపాయాలు ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి నేను చెప్తాను. మీరు ఇది ప్రాక్టీస్ చేసేవారు ఎవరన్నా ఉంటే కనుక ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే గంట సింబల్ ఉంటుంది, యాక్టివేట్ చేసుకోండి. పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలా తేలికైంది, అద్భుతమైంది. అలాగే మన కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చాను. మన ఈ కామర్స్ వెబ్సైట్ లింక్ కూడా ఇచ్చాను. నాతో మాట్లాడాలి అనుకునే వారికి, అంటే అపాయింట్మెంట్ తీసుకోవాలి అనుకునే వారికి వీడియో డిస్క్రిప్షన్లో అపాయింట్మెంట్ నెంబర్ కూడా ఇచ్చాను. ఫీజు కూడా దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. మీరు ఎవరైతే నాతో మాట్లాడాలనుకుంటున్నారో మీరు ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి. ఈరోజు ఉపాయం, రెండు ఉపాయాల్లో మొదటి ఉపాయం ఇది మన పూర్వీకులు మనకి ఈ స్వరశాస్త్రంలో చెప్పిన విధానంగా మీకు చెప్తాను. మనం ప్రతిరోజు ఉదయం నిద్రలేస్తాం కదా, లేచినప్పుడు మనం మీరు ఏం చేస్తారు? చేతులు చూసుకుంటారు, నారాయణ మంత్రం చదువుకుంటారు. చాలామంది ఎన్ని చేసినప్పటికీ విజయం సాధించలేకపోతున్నాము అనుకునేవారు ఎవరైనా సరే, జాతి, మతము, కులము ఇలాంటివి ఏమీ లేవు. మీరు చేయవలసిందల్లా మీరు మంచం దిగే ముందు మీరు మీ చేతిని, కుడి చేతిని కానీ ఎడమ చేతిని కానీ, మీ ముక్కు నుంచి వచ్చే ఏదైతే గాలి అనండి, ఇందులో ఎడమ నుంచి కానీ కుడి నుంచి కానీ ఒక ముక్కు నుంచి గాలి వస్తుంది ఎక్కువ ఫోర్స్గా. మీరు మంచం దిగేటప్పుడు ఆ కాలు అంటే ఎడమ ముక్కు నుంచి వస్తే ఎడమ కాలు, కుడి ముక్కు నుంచి వస్తే కుడి కాలు భూమి మీద పెట్టండి ప్రతిరోజు కూడా. ఇలా మీరు చేస్తూ ఉంటే, ప్రతిరోజు చేస్తూ ఉంటే మీకు ఏ కార్యమైతే చేస్తున్నారో ఆ పని అనేది ఆ రోజు విజయవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఇది స్వరశాస్త్రంలో చాలా వివరణాత్మకంగా చాలా పెద్ద స్టోరీగా ఉంది. కానీ చిన్నగా ఇది మీరు రెగ్యులర్గా చేసిన, మేము పూజ చేయలేము, నారాయణ మంత్రం అనుకోలేము, మా మతంలో ఉన్నాము ఇలా అనుకునేవారు కూడా చేయొచ్చు. సనాతన ధర్మంలో వీటన్నిటి గురించి కూడా తంత్ర గ్రంథాల్లో వివరణ ఉంది, చాలామందికి తెలుసు. తెలిసిన వారు ఖచ్చితంగా కామెంట్ చేయండి, తెలియని వారు ప్రాక్టీస్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ ఉపాయం రెగ్యులర్గా చేయండి, ఎందుకంటే మీరు అంటే చాలు తెలిసిపోతుంది. ఆ కాలే పెట్టాలి. ఇది ప్రతిరోజు చేయటం వల్ల మీకు విశేషమైన ఫలితం కలుగుతుంది. అలాగే రెండవది, చాలామంది అడిగింది ఏంటంటే మనశ్శాంతి లేదు, భార్యాభర్తల మధ్య సంసార సుఖం లేదు, భార్యాభర్తల మధ్య మూడో వ్యక్తుల వల్ల గొడవలు అవుతున్నాయి, ఇంట్లో వాస్తు బాగోపోవడం వల్ల కూడా గొడవలు అవుతున్నాయి, జాతకంలో చంద్రుడి మీద శని ప్రభావం ఉండడం వల్ల గొడవలు అవుతున్నాయి, అంటే జాతక చక్రంలో దోషం వల్ల కూడా గొడవలు అవుతున్నాయి. అలాగే మా ఇంట్లో అత్తమామలు ఆడ అంటే ఆడపడుచు వేరే వాళ్ళ వల్ల నా భర్త మాట వింటున్నాడు, అలాగే మగవారు నా భార్య మా అత్తమామల వల్ల వేరే వాళ్ళ మాటల వల్ల నన్ను ఇబ్బంది పెడుతుంది అనే వారందరూ కూడా ఒక తేలికైన ఉపాయం చెప్తాను, ఇది ప్రయత్నం చేయండి. నేను చూపిస్తాను మీకు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను. ఇదిగోండి, ఇలా తెల్ల కలర్లో ఉండి ఇంద్రజాలం ఉంటుంది, చాలా అరుదుగా దొరుకుతాయి ఇలాంటివి, పెద్దవి ఉంటాయి, చాలా అరుదనమాట. జాతకంలో ఎవరి జాతకంలో అయితే శని భగవానుడి ప్రభావం చంద్రుడి మీద ఉంటుందో వారికి ఎప్పుడు మానసికమైన అశాంతి ఉంటుంది. చాలామంది పండితులకు కానీ, పౌరోహిత్యం చేసేవారికి కానీ, జ్యోతిషం చెప్పేవారికి కానీ కుటుంబాలలో చాలామందికి గొడవలు అవుతూ ఉంటాయి. ఇవి ఎందుకు అవుతాయో తెలియదు, జనఘోష వల్ల నరఘోష వల్ల అవుతాయి. కానీ జాతకంలో ఒకసారి చూసుకోండి, దశలోను, అంతర్దశలోను, విదశల్లోను, సూక్ష్మ దశల్లోనూ మీ జాతకంలో శని భగవాను యొక్క ప్రభావం చంద్రుడి మీద ఉన్నప్పుడు ఇలాంటి ప్రభావం అప్పటికప్పుడే వస్తుంది. అలా వచ్చిన వారికి గొడవలు అవుతాయి, వాస్తు దోషాలు ఉన్న గొడవలు అవుతాయి. అలాంటప్పుడు ఏంటంటే మీ బెడ్రూమ్లో ఉత్తరం వైపు గోడకి ఇలా తెల్లగా ఉన్న ఇంద్రజాలు పెట్టుకోండి. అలాగే పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూ, మా పిల్లలు మాటడం లేదండి, మానసికంగా మా పిల్లలు మొండిగా ఉన్నారండి అనేవారు కూడా ఇది పెట్టుకోవచ్చు. అలాగే ఇలాంటివి ఎర్రవి కూడా ఉంటాయి షాపుల్లోనూ. అంతకుముందు వీడియోలో కూడా చాలా వీడియోలో చెప్పాను. అంటే ఇప్పుడు తెలుపులు ఇలా కూడా ఉంటాయి, మీకు నలుపులు ఇలా కూడా ఉంటాయి. పెద్దవి ఉంటాయి, చాలా పెద్దవి ఉంటాయి, చిన్నవి ఉంటాయి. ఇవి నలుపు చాలా విశేషమైన శక్తి కలిగి ఉంటుంది, తెలుపు గ్రహస్థితిని కంట్రోల్ చేసే సామర్థ్యం కలిగి ఉంటుంది, ఎరుపు ఇంటికి సంబంధించిన వాస్తు ఇంటికి సంబంధించిన వాస్తుల్ని కంట్రోల్ చేసేస్తుంటుంది. ఇలాంటివి మనకి ఎక్కువగా శక్తిని ఇస్తాయి. అయితే మనం ఇప్పుడు ఇబ్బంది పడే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కంపల్సరిగా తెల్లటి దాన్ని, నల్లటి దాన్ని అంటే ఇంద్రజాలను పెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. మరి పూజ చేయలేమండి ప్రతిరోజు అన్నప్పుడు మీరు స్నానం చేసిన తర్వాత సాంబ్రాణి పొల ధూపం చూపిస్తారు కదా, అలా ధూపం చూపించండి. గొడవ పడే భార్యాభర్తలు ఇద్దరు కూడా మీ బెడ్రూమ్లో పెట్టుకోండి. వ్యాపారస్తులు దక్షిణ గోడకు పెట్టుకోండి. దిష్టి దోషానికి సంబంధించి ఇంటి బయట గుమ్మం దగ్గర పెట్టండి. ఇంటి లోపల ఉన్న పనిచేస్తుంది. ఇల్లు వృద్ధి చెందడానికి ఉత్తరం గోడకు పెట్టండి. మీరు పడమర గోడకి ఎప్పుడైనా మాకు అవకాశం లేదండి, మిగతా వాటికి పడమర గోడకి ఎప్పుడైనా పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు ఎప్పుడు అంటే ఏదైతే మీరు ఎవరైనా సరే మీ ఇంటి మీద తంత్రమంత్ర ప్రయోగాలు చేశారో అనుమానం బాగా ఉన్నవారు బయట కనిపించే విధంగా పెట్టండి. పెద్దగా ఉన్న ఫ్రేమ్లో పెట్టి పెట్టుకోండి. ఇంద్రజాలిక శక్తి ఏంటంటే తంత్రము, మంత్రము, ప్రయోగ బాధలు అంటే చేతబడులు ఇలాంటి వాటి నుండి కూడా కాపాడుతుంది. కనుదృష్టి, నరఘోష వీటి నుంచి కాపాడుతుంది. ఎందుకంటే సముద్రం నుంచి వచ్చే మొక్కలు లక్ష్మీదేవి సహోదరిగా చెప్తారు, అలాగే మాయగా చెప్తారు. ఇంద్రజాల్, మహేంద్రజాల్, బ్రహ్మజాల్ ఇలా పిలుస్తూ ఉంటారు. వీటిని విధి విధానంగా శక్తిని పెంచి గనక మనం చేసుకున్నట్లయితే ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ధూపం చూపిస్తూ ఉన్న విశేషమైన ఫలితాన్ని పొందుతాం. కొంతమంది అనుకుంటారు పెట్టుకోగానే ఫలితాలు రావు. ఎందుకంటే మన మనసులో కనుక విపరీతమైన ద్వేషం ఉంటే ముందు మన ద్వేషం తగ్గాలి. ఆ ద్వేషం తగ్గే వరకు కూడా మన ఫలితాలు రావు. ఆ ద్వేషాన్ని కూడా లాక్కుంటుంది. దెయ్యాలు, భూతాలు, గ్రహ బాధలు ఇలాంటి వాటి నుండి కూడా ఇంద్రజాలు కాపాడుతుంది. ఎందుకంటే అరుదుగా దొరికే మొక్క కాబట్టి ఓపిక ఉన్నవారు పెట్టుకోండి. ఇది మంత్రం లేదు, దీంట్లో మనం ఇంకా చేయగలిగే సామర్థ్యం ఉంటే నారాయణ మంత్రం కానీ లక్ష్మీదేవి మంత్రం చేసిన ఫలితం వస్తుంది. చాలామంది ఏమంటారంటే పెట్టుకొని వదిలేస్తారు. వదిలేమాకండి, ఏదైనా చేస్తూ ఉండండి. ఇది కూడా మంత్ర సాధన చేయకపోయినా మిగతా మతాల వారు ఉంటారు కదా, వారైనా సరే క్రిస్టియన్స్ కానీ ముస్లిమ్స్ కానీ ఇంకా ఇంకా నమ్మలేని వారు ఎవరైనా కానీ సాంబ్రాణి పళ్ళ ధూపం చూపించినా చాలు. దానివల్ల మీలో ఉన్న శక్తి పెరుగుతుంది. మీలో ఉన్న అంటే నకారాత్మకమైన శక్తిని అది లాక్కుంటుంది.
ఇది తాంత్రిక వస్తువుల్లో ఇంద్రజాలు కానీ, హతజోడి కానీ, దైవిక వస్తువులు ఏదైనా సరే సాధన ద్వారా కొంత మన ప్రయత్నం ద్వారా కూడా ఫలితం రావడానికి అవకాశం ఉంటుంది. ఇది శ్వాస మీద మనం ఏదైతే చెప్పాం కదా, ఇది ఒకటి చేయండి, విజయం మీ కాళ్ళ దగ్గర ఉంటుంది. అలాగే ఓపిక ఉన్నవారు ఇంద్రజాలు పెట్టి కూడా ప్రయత్నం చేయండి. పిల్లల మానసిక స్థితి మారుతుంది. వృత్తిపరంగా కూడా మీకు గుర్తింపు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. చిన్నవి ఉంటాయి, పెద్దవి ఉంటాయి, అరుదుగా వస్తూ ఉంటాయి, ఒక్కొక్కసారి చిన్నవి అయిపోతూ ఉంటాయి, పెద్దవి అందుబాటులో ఉంటాయి, పెద్ద పెద్దవి కూడా ఉంటాయి. సంస్థల్లో, వ్యాపార సంస్థల్లో ఇంట్లో పెట్టుకోవచ్చు. రియల్ ఎస్టేట్లో కూడా డెవలప్ అవడానికి పనిచేస్తుంది. వృత్తి వ్యాపారాలు, వర్క్షాపులు కానీ, అలాగే ఇంకొకటి ముఖ్యంగా మన ఇన్స్టిట్యూట్స్, Education ఇన్స్టిట్యూట్స్లో కానీ ఇలాంటి వాటిలో కూడా పెట్టుకోవచ్చు. పెద్దవి చాలా కాస్ట్ ఉంటాయి. కింద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేసి మీరు తెలుసుకోవచ్చు. అలాగే నేను చెప్పినట్టు ఏమి చేయలేమనుకోండి, ఈ శ్వాస పాయింట్ అభివృద్ధి తెలుసుకుని ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ ఉంటుంది. అమ్మవారిని నమ్మిన వారికి, మిమ్మల్ని మీరు నమ్మితే ఖచ్చితంగా ఫలితం ఉంటుంది. ఇలా రోజుకు కొత్త వీడియో మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని కొత్తగా చూసే మిత్రులు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి. అలాగే పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.